Hi viewers, porn industry మన దగ్గర అది ఇల్లీగల్, బట్ అమెరికా మరికొన్ని దేశాల్లో లీగలే. అండ్ అందులోనికి ఒక రకం ప్రొఫెషన్ లాగా భావిస్తూ వచ్చే వాళ్ళు ఉంటారు. అండ్ ఇంకొన్ని ఇయర్స్ అయిన తర్వాత ఇక చాలు అనుకుని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు. రీసెంట్గా ఒక మిలీనియర్ కూతురు కూడా ఫేమస్ అనమాట అతను. అతను వాళ్ళ అమ్మాయి కూడా పోర్న్ ఇండస్ట్రీలోకి వెళ్దాం అనుకుంటున్నానంది. ఓకే వెళ్ళమని అన్నానని చెప్పేసి అన్నాడు. సో అక్కడ వాళ్ళు దానిని గౌరవప్రదమైన వృత్తిగానే భావిస్తారు. అయితే ఈ మధ్యకాలంలో వరుస పెట్టి అందులో హత్యలు తెలియట్లా, ఆత్మహత్యలు తెలియట్లా, లేదన్నప్పుడు అసలు ఏమవుతుందంటే కూడా అర్థం కాని విధంగా ఒకళ్ళ మించి ఒకళ్ళు చనిపోతున్నారు. ఇదిగో లేటెస్ట్గా సోఫియా లియోన్ అని చెప్పేసి ఇరవై ఆరు సంవత్సరాల పర్సన్, ఆమెకి పద్దెనిమిది సంవత్సరాల వయసు ఉన్నప్పుడు పోర్న్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఆమెది మియామి ప్రాంతం. మొన్న మార్చి ఒకటిన అసలు అన్ని ఫోన్ చేసిన అసలు ఏం చేసినా సరే రెస్పాండ్ అవ్వకపోయేసరికి ఆగమేఘ అపార్ట్మెంట్కి వెళ్ళి చూస్తే చనిపోయి ఉంది. అనుమానాస్పద మృతి. ఈరోజు డీటెయిల్స్ అనేది బయటకు రావడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ ఆమెకేమో కోట్లాస్తి ఉందని, బట్ అవి ఎక్కడ ఉన్నాయి ఏంటో ఎవరికి మా కుటుంబ సభ్యులకి తెలియదు. ఇప్పుడు మా కుటుంబం వచ్చేసి ఇప్పుడు ఆమెకు అంత్యక్రియలు నిర్వహించకుండా మాకు డబ్బులు లేవని చెప్పేసి ఈ గో ఫండ్ మీ అని చెప్పేసి దానిలో పెట్టి డబ్బులు సేకరించి ఆమెకు అంత్యక్రియలు నిర్వహించారట. కొద్ది రోజుల క్రితం కాగ్నిలెంట్ కార్టర్ అనుమానాస్పద మృతి. ఎమిలీ విల్లీస్ ఆమె వచ్చే స్టిల్ కోమాలో ఉంది, ఆమె కూడా ఆత్మహత్య ప్రయత్నించింది. అంతకుముందు జెస్సీ జెన్ అండ్ ఆమె ప్రియుడు దారుణ దారుణంగా చని చనిపోయి ఉన్నారు. అండ్ అంతకుముందు ఈ పోర్న్ ఇండస్ట్రీ సంబంధించి ఓపెన్గానే పిచ్చి పిచ్చి క్వశ్చన్లు అయితే రకరకాలుగా మాట్లాడిన మూమెంట్లో ఈ థైనా అని చెప్పేసి ఒక ఆమె, ఇలా చెప్పుకుంటూ పోతే లాస్ట్ ఫ్యూ మంత్స్ గ్యాప్లోనే ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత చనిపోతూనే ఉన్నారు. అండ్ ఏకంగా ఆత్మహత్యకు పాల్పడుతూనే ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది అన్నది ఎవరికి ఊహకు అందటం లేదనమాట. సో ఏదైనా సరే గుర్తుంచుకోండి, గౌరవప్రదమైనటువంటి ప్రొఫెషన్ అన్నవేళ గనక నిజంగానే ప్రపంచం అంతా ఫీల్ అయ్యేటట్టు దానిలో ఉంటే కూల్, అదర్వైజ్ ఖచ్చితంగా ఎక్కడో చోట మానసికంగా వేధింపులు గురయ్యాక తప్పదు. తద్వారా ఇదిగో ఇలానే అర్ధాంతరంగా జీవితాలని వదిలేయాల్సి ఉంటుంది. బట్ స్వయంవరంలోనూ చిరునవ్వుతోనూ సినిమాలో చెప్తాడు, ఎవరు వేణుచేత చెప్పిస్తాడు డైలాగ్, వీళ్ళంతా కూడా సమాజ సేవ చేస్తున్న వాళ్ళే అన్నట్టు. నిజమే, ఇటువంటి వారి వల్లే కొంతమంది బయట వేరే వాళ్ళు ఎవరి జోలికి పోకుండా వాళ్ళు వాళ్ళు ఆనందపడుతుంటే తృప్తి పొందుతూ ఉంటారు. సమాజ సేవ చేస్తున్నట్టే, కాకపోతే అక అకస్మాత్తుగా చనిపోవడం చాలా బాధాకరం.